YMG News కి స్వాగతం. మీరు ఇల్లు గుళ్ళల్లో దొంగతనాలు చేసే దొంగలను, రోడ్లపై దారి దోపిడీ చేసే దొంగలను చూసి ఉంటారు. కానీ కర్నూలు జిల్లాలో మాత్రం ఓ వేటగాడు చేసిన దొంగతనాన్ని చూస్తే షాక్ అవుతారు. సహజంగా దొంగలు డబ్బులు, బంగారు నగలను ఎత్తుకెళ్తుంటారు. కానీ ఈ దొంగగారు మాత్రం 15 లీటర్ల వంట నూనె క్యాన్ను దొంగలించాడు. దొంగతనానికి సంబంధించిన వీడియో సీసీ కెమెరాలో రికార్డ్ అవడంతో ఆ వీడియో చూసిన అందరూ వీడు ఎక్కడ దొంగరా బాబు అంటూ ముక్కు మీద వేలు వేసుకుంటున్నారు. కర్నూలు జిల్లా Yemmiganurలో దొంగలు రెచ్చిపోతున్నారు. మురువని గ్రామానికి చెందిన కృష్ణమూర్తి అనే వ్యక్తి తన ఇంటి కోసం 15 లీటర్ల సన్ఫ్లవర్ మంచి నూనె డబ్బా తీసుకుని బైకుపై వెళ్తూ పట్టణంలోని గాంధీ సర్కిల్లో కూరగాయలు కొనేందుకు జనసంచారం ఉన్న ప్రదేశంలో ప్రధాన రహదారిపై తన బైకును నిలిపివేశాడు. వెంటనే వెనుక నుండి ఒక దొంగ ఆ బైక్ పక్కన వచ్చి ఎవరు చూడకుండా 15 లీటర్ల నూనె డబ్బాను ఎత్తుకుని వెళ్ళిపోయాడు. కృష్ణమూర్తి బైక్ స్టార్ట్ చేసే సమయంలో నూనె డబ్బా కనపడకపోయేసరికి ఒక్కసారిగా అవాక్కయ్యాడు. వెంటనే చుట్టుపక్కల గమనించగా అక్కడే ఉన్న సీసీ ఫుటేజీలో దొంగతనం తతంగం మొత్తం రికార్డ్ అయ్యింది. అయితే బాధితుడు కృష్ణమూర్తి మాట్లాడుతూ, ఇలా జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రదేశంలోనే దొంగతనం జరిగితే ఇంకా ఎవరూ లేని ప్రదేశాల్లో ఎలా ఉంటుందని, పోలీసులు ఎక్కడైనా గట్టిగా గస్తీ నిర్వహిస్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని తెలిపాడు.
నా పేరు వచ్చి కృష్ణమూర్తి, మా ఊరు వచ్చి హెచ్మూరు అని. నేను ల్యాబ్ టెక్నీషియను. ఎల్లిపాయలు తీసుకుందామని గాంధీనగర్కి వెళ్ళినాను. అక్కడ పోయి ఎల్లిపాయలు తీసుకుంటానే ఒక దొంగ వచ్చి వెనుక నుండి వచ్చి బండి సైడ్ కాపింటే ఎల్లిపాయలు తీసుకుంటుండగా బండి పక్క సైడ్ కాపినాను. ఆ దొంగ వచ్చి 15 లీటరు can తీసుకొని వెళ్ళినాడు. పోలీసులు కొద్దిగా నిఘా పెట్టాలని కోరుకుంటున్నాను.
ఓకేనా?